తగ్గట్లేదు, అస్సలు పట్టించుకోవట్లేదు. వీకెండ్ ఎంజాయ్మెంట్ కోసం హైదరాబాద్, ఇతర ప్రాంతాలకు వెళ్తున్నారు. ఇక క్రికెట్ చూడడానికి ప్రత్యేక విమానంలో దుబాయ్, ముంబై వెళ్లారు మంత్రి లోకేష్. చంద్రబాబు ఎనభై ఎనిమిది, లోకేష్ తొంభై రెండు సార్లు ప్రత్యేక విమానాల్లో ప్రయాణం చేశారు. ఇక లెక్కకు మిక్కిలి ప్రత్యేక విమానాల్లో పవన్ కళ్యాణ్ పర్యటనలు చేశారు. టిఫిన్ మంగళగిరిలో, లంచ్ తిరుపతిలో, డిన్నర్ హైదరాబాద్లో చేస్తున్నారు పవన్ కళ్యాణ్. ప్రత్యేక విమానాలు, హెలికాప్టర్ల నుంచి కాలు కింద పెట్టడం లేదు పవన్. ప్రజా సొమ్ముతో చేస్తున్న నేతల విలాసాలను చూసి జనం విస్తుపోతున్నారు. అయితే దీనికి కలరింగ్ ఏ రకంగా ఇస్తున్నారంటే, వీళ్ళు ప్రభుత్వ సొమ్ము అస్సలు వాడట్లేదు, లోకేష్ కానీ పవన్ కళ్యాణ్ కానీ తమ సొంత ఖర్చులతో విమానాల్లో తిరుగుతున్నారు అనే ఒక ఫాల్స్ ప్రాపగండా చేయడానికి సిద్ధమైంది కూటమి సర్కార్. అయితే వాస్తవాలు తెలియాలంటే వీళ్ళు ఏవియేషన్ డిపార్ట్మెంట్కి ఎక్కడి నుంచి పేమెంట్ చేస్తున్నారు, ఎవరి జోబులోంచి పేమెంట్ చేస్తున్నారు, సో వీళ్ళకి కాకుండా ప్రభుత్వంది కాదైతే ఎవరు బినామీల పేరుతో చేస్తున్నారు అనేది బయట పెట్టాల్సిన అవసరం ఉంది. లేదంటే ట్రాన్స్ ట్రాన్స్పరెంట్గా వాళ్ళ అకౌంట్స్ బయట పెట్టాల్సిన అవసరం ఉంటుంది. మరి ఆ రకంగా చేసే దమ్ముందా అని వైఎస్ఆర్సీపీ ప్రశ్నిస్తోంది. ఇదే అంశం.